ప్రస్తుతం మనతో నిజాం కాలేజ్ సంబంధించి మా అంశం గురించి మాట్లాడడానికి పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అయితే మనతో ఉన్నారు. చెప్పండి అన్న, ఇప్పుడు విద్యార్థులు రాత్రింబవళ్ళు దీక్ష చేస్తున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి పూర్తి స్థాయి విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా దారుణమైన విషయం. నిజాం కాలేజీలో 6 రోజులుగా యూజీ విద్యార్థులు పూర్తి స్థాయిలో మా హాస్టల్ మాకు కావాలని అడగడం తప్పేం కాదు, వాళ్ళ హక్కు. ఆ హక్కుని కాలరాస్తూ ఈరోజు యూజీ విద్యార్థులకు సంబంధించిన హాస్టల్ని పీజీ వాళ్ళకి కేటాయించడం వల్ల వాళ్ళకి నష్టం జరుగుతూ ఉన్నది. మాకు నష్టం చేయొద్దని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డిమాండ్ న్యాయమైనది. గత ప్రభుత్వము గత సంవత్సరం 2 బ్లాకులు వీళ్ళ హాస్టల్లో ఖాళీగా ఉండడం వల్ల ఒక కోర్సుకి 30 సీట్లు కేటాయించారు. అప్పుడు పెద్ద ప్రాబ్లం కాలే. కానీ ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ ఏం జరుగుతూ ఉన్నదంటే కోర్సుకు 60 సీట్లు పీజీ వాళ్ళకి పెంచడం వల్ల వీళ్ళకి నష్టం జరుగుతూ ఉన్నది. వీళ్ళకి సంబంధించిన హాస్టలు వీళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల ఎవరికైనా నష్టం జరుగుతుంది. కాబట్టి మాకు నష్టం చేయొద్దు, మాకు న్యాయం చేయండి అని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
పీజీ హాస్టల్ సంబంధించి విద్యార్థినులు కూడా మేము ఓయూకి వెళ్తాం, మేము ఇక్కడ ఉండమని వాళ్ళు కూడా చెప్తున్నా కూడా కాలేజ్ ప్రిన్సిపాల్ పట్టించుకోవడం లేదని ఒక అంశం, అది ఎట్లా చూడొచ్చు అంటారు?
ఎస్, నిజమే. పీజీ వాళ్ళకు కనుక ఆల్టర్నేట్ చూయిస్తే ఈ సమస్య ఉండదు. వాళ్ళకు ఆల్టర్నేట్ లేకపోవడం వల్లనే ఈ సమస్య. పీజీ వాళ్ళకు యూజీ వాళ్ళకు ఒకే హాస్టల్ ఉండడం వల్ల ఈ సమస్య ముందుకొచ్చింది. కాబట్టి ప్రభుత్వం, వీసీ, ప్రిన్సిపల్ తక్షణమే స్పందించి పీజీ వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ హాస్టల్ కేటాయిస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఇక్కడ యూజీ వాళ్ళకు పూర్తి స్థాయిలో హాస్టల్ కేటాయించి పీజీ వాళ్ళకు ఆల్టర్నేట్ హాస్టల్ కేటాయించాలని, లేకపోతే పీడిఎస్ లేదా నిజాం కాలేజీ విద్యార్థులుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. మినిస్టర్ని కానీ లేదా ముఖ్యమంత్రి ఇల్లును కూడా ముట్టడిస్తాం. తక్షణమే పూర్తి స్థాయిలో విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించండి, పర్యవేక్షణ చేయండి, వీళ్ళ సమస్యలు తెలుసుకోండి.
ఆయన విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి కూడా నేను ఫుల్ టైం విద్యాశాఖ మంత్రి అని ఆయనే చెప్పుకున్నాడు. అంటే ఎట్లా చూడొచ్చు అంటారు? విద్యాశాఖ మంత్రి అయి ఉండి ఈరోజు ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడుతుంటే ఒక విద్యార్థి నాయకునిగా మీరు ఎట్లా చూస్తారు?
ఈరోజు పూర్తి స్థాయి విద్యాశాఖ నా దగ్గరనే పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు. అన్ని శాఖలు ఒకళ్ళ దగ్గరే ఉంటే ఏది కూడా సంపూర్ణంగా నిర్వహించలేరండి. కాబట్టి ఆ శాఖకు ఆ శాఖ మంత్రి ఉంటే దానికి సంబంధించిన సమీక్షలు నిర్వహిస్తారు. మరి ఎక్కడ సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు? ఎక్కడ సమస్యలు అక్కనే ఉన్నాయి. ఈరోజు రాష్ట్రమంతా విద్యారంగ సమస్యలు ముందుకు వచ్చినాయి, సమస్యల సుడిగుండంలో కొట్టాడుతూ ఉన్నాయి. ఒక నిజాం కాలేజే కాదు, ఏ యూనివర్సిటీలో అయినా అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో విద్యాశాఖ మంత్రి ఉంటే సంబంధిత అధికారులతో సమీక్ష చేస్తారు. ఆ నిజాం కాలేజీలో ఏం జరుగుతూ ఉన్నది, ఉస్మానియాలో ఏం జరుగుతున్నది, పాలమూరులో ఏం జరుగుతూ ఉన్నది, కాకతీయలో ఏం జరుగుతున్నది, ఇట్లాంటి సమస్యలే వాళ్ళు రిపోర్ట్ తీసుకోకుండా పై పైన ఏదో శాఖ నా దగ్గర ఉంది, నేను నిర్వహిస్తా ఉన్నా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ నిర్వహిస్తే ఈ సమస్య ఎందుకు వస్తుంది? పీజీ వాళ్ళకు యూజీ వాళ్ళకు హాస్టల్ లేని సమస్య ఎందుకుంది? కాబట్టి తక్షణమే పూర్తి స్థాయి మినిస్టర్ నియమించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, నగరానికి నడిబొడ్డున ఉన్న నిజాం కాలేజీలో విద్యార్థులు రాత్రి 9 గంటల వరకు దీక్ష చేసిన సంఘటన నిన్ననైతే చూసినాం. దీనిపైన ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు కూడా తీసుకోలే. మొత్తానికి ఇదంతా ఏందంటారు? బట్ ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉందంటారు?
మూసీ నదిని ప్రక్షాళన చేస్తామని వేల కోట్లు కేటాయించిన ప్రభుత్వం నిజాం కాలేజీ పీజీ విద్యార్థులకు హాస్టల్ కేటాయించడం పోవడానికి కారణం ఏంటి అంటే విద్యార్థులు చదువులకు దూరం కావాలనా? పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు కదా ఇట్లా చదవాల్సింది, హాస్టల్లో ఉండాల్సింది వాళ్ళే కదా. వాళ్ళనందరూ చదువులకు దూరం చేసే కుట్రల్ని పాలకులు పన్నుతూ ఉన్నారు. కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించండి, ఈ కాలేజ్ సమస్యలు పరిష్కరించండి, పీజీ వాళ్ళకు కూడా పూర్తి స్థాయి హాస్టల్ కేటాయించండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అర్ధరాత్రి వరకు విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారంటే సమస్య ఎంత తీవ్రంగా ఉన్నదో మీరు అర్థం చేసుకోండి. పేద బలహీన వర్గాల విద్యార్థులకు న్యాయం చేయండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పిఓఎల్ అధ్యక్షుడు అవుతున్నారు, ఆయనతో మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఇదంతా ఇంత నిరసన తెలియజేస్తున్న ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది? ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ప్రతి ఇంట్లో కొడుకు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నాడంటే, చిన్నపిల్లలు ఆందోళన చేస్తున్నారంటే ఎవరు వైఫల్యం అవుతుంది? తండ్రో తల్లిరో వైఫల్యం అవుతుంది. పిల్లలు రోడ్డెక్కి ఆందోళన చేయటం, అందులో హైదరాబాద్ నడిగడ్డన ఆడపిల్లలు ఆందోళన చేయటం, అందులో 6 రోజులు ఆందోళన చేసినా ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడం అనేది చాలా నిర్లక్ష్యం వహించినట్టు ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం కూడా ఇట్లా చేస్తే లేకుండా పోయింది. ఇది 6 నెలల్లోనే నిర్లక్ష్యం చేసింది. ఎందుకంటే కాలేజీలో అడ్మిషన్ నిర్వహించిన ప్రతి ఒక్కరికి హాస్టల్ సీట్ ఇవ్వాలి. అట్లా హాస్టల్ సీట్ ఇవ్వకోకుండా పీజీ వాళ్ళకి ఇస్తామంటున్నారు. మరి పీజీ వాళ్ళ హాస్టల్ ఎందుకు నిర్మాణం చేయట్లేదు? ఈజీ వాళ్ళలోనే తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారు? పీజీ వాళ్ళంటే వీళ్ళకి అభిమానమే ఉండొచ్చు, కానీ పీజీ వాళ్ళ హాస్టల్ ఎందుకు అయింది? ఇంకొక హాస్టల్ ఎందుకు నిర్మాణం చేపట్టలేదు? వచ్చి 6 నెలలు అయింది కదా. మూసీ నదికి 1,50,000 కోట్లు కేటాయిస్తాం అంటున్నారు కదా, దాన్ని తగలబెట్టే బదులు హాస్టల్ విద్యార్థులకు హాస్టల్ సౌకర్యాలు కల్పించవచ్చు కదా. 60 కిలోమీటర్ల వాళ్ళకి మాత్రమే హాస్టల్ సీటు, 175 కిలోమీటర్ల వాళ్ళకి మాత్రమే ఇస్తామంటున్నారు. 175 కిలోమీటర్ల నుంచి రోజు అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు 60 కిలోమీటర్ల వాళ్ళకి ఇవ్వమంటున్నారు. అంటే అప్ అండ్ డౌన్ ఎలా చేస్తారు? 60 కిలోమీటర్ల నుంచి మంత్రులు అంటే అప్ అండ్ డౌన్ చేయొచ్చు, వాళ్ళ కార్లు ఉన్నాయి, అనేక సౌకర్యాలు ఉన్నాయి. ఆడపిల్లలు 60 కిలోమీటర్ల నుంచి అప్ అండ్ డౌన్ చేయగలుగుతారా? ఈ నిర్ణయం ఎలా చేస్తారు? ఇది తొగులకు నిర్ణయం కాదా? పిచ్చి నిర్ణయాలు కాదా? ఇలా సరైనది కాదు కానీ మేము భావిస్తున్నాం. దూర ప్రాంతాల నుంచే కాదు, 60 కిలోమీటర్లు ఉన్న వాళ్ళకు కూడా హాస్టల్ సౌకర్యాలు కల్పించాలి. నిధులు అధికంగా కేటాయించి ప్రతి దరఖాస్తు చేసుకున్న ప్రతి విద్యార్థికి, అందులో ఆడపిల్లలకి హాస్టల్ సౌకర్యం కల్పించాలి, రక్షణ ఉండాలి, మౌలిక వసతుల్లో కూడిన మంచి భోజనంతో హాస్టల్ సీట్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వాళ్ళ ఆందోళనకి సంఘీభావం తెలుపుతున్నాం. అయినా ప్రభుత్వం స్పందించకపోతే ఈ చుట్టుపక్కలలోనే ప్రభుత్వం సంబంధించిన శాఖల కార్యాలయం, అసెంబ్లీ, సెక్రటేరియట్, ప్రగతి భవన్ అన్నీ ఉన్నాయి, ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే కేవలం నిజాం కాలేజీ విద్యార్థుల సమస్య కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు అయితే రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు తెలియజేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మొత్తానికైతే విద్యాశాఖ ఖాళీ ఏర్పడు అట్లాంటి ఏమైనా సూచనలు ఉన్నాయంటారా?
ఇప్పుడు విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి ఆయన కలవడు, కలుద్దామన్నా కానీ ఎవరు, పోనీ దానికి సంబంధించిన వేరే శాఖల వాళ్ళు కలవరు. ఎందుకంటే డిఎస్సి అభ్యర్థులు మొన్నటిదాకా ఆందోళన చేశారు, గ్రూప్ 1 వాళ్ళు ఆందోళన చేశారు, గ్రూప్ 2 ఆందోళన చేశారు. ఇది విత్ ఇన్ the 6 మంత్స్లలోనే. ఇప్పుడు విద్యార్థులు ఆందోళన చేశారు, స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ మీద రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. ఇంతగానో ఆందోళన చేస్తున్నా కానీ ప్రభుత్వం స్పందించకపోవటం, చర్చలకు పిలవకపోవటం అనేది, ఎందుకంటే ఆ నినాదాలు అందంగించారు, మేము గత ప్రభుత్వం అలా కాదు, గత ప్రభుత్వం అలా కాదు, మరి మీ ప్రభుత్వంలో ఏది చర్చలకు రావాలి కదా, పిలవాలి కదా, మాట్లాడాలి కదా, ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు? రోడ్డెక్కి ఆందోళన చేయాల్సిన దుస్థితిని ఈ ప్రభుత్వం ఎందుకు తీసుకొస్తుంది? మీరు వాళ్ళేం 10 ఏళ్లలో వైఫల్యం చెందితే ఇప్పుడు 6 నెలల్లోనే వైఫల్యం అనేది కనబడుతుంది. ఇది సరికాదు, విద్యార్థులతో అయితే పెట్టుకోకూడదు. అందులో ఆడపిల్లలు రోడ్డెక్కి ఆందోళన చేసే దుస్థితి తీసుకురావద్దని చెప్పేసి పీవైలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎందుకు అంటే కాలేజీ వ్యాప్తంగా ఇంత గందరగోళ పరిస్థితులు ఏర్పడినా కూడా ప్రిన్సిపాల్ ఇప్పటి వరకు కూడా వీళ్ళని పట్టించుకున్న పరిస్థితులు ఎందుకంటారు ముఖ్యంగా?
ఆయనకి ఏమి అండదండలు ఉన్నాయో తెలియదులే కానీ పిల్లల దగ్గరకు వచ్చి మాట్లాడాలి కదా. వీసీని, ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి, ఈ ప్రిన్సిపల్ మాకొద్దు అనే దుస్థితికి ఎందుకు తీసుకొచ్చుకున్నా అనేది ఆలోచన చేయాలి. ఇదే కాదు, ప్రిన్సిపలే కాదు, ఇక్కడ ఉన్నటువంటి శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రిన్సిపల్ వైఫల్యం ఏముంది? పిల్లలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, కింద ప్రిన్సిపల్ దగ్గర నుంచి పైన ముఖ్యమంత్రి వరకు ఇది వైఫల్యం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇకనైనా పిల్లల్ని పిలిచి వాళ్ళతో మాట్లాడండి. పిలిచి కాదు, ఇది ఇదే కాలేజ్ ప్రిన్సిపల్ వచ్చి పిల్లలతో ఎందుకు మాట్లాడరు? ఏంటి మీ సమస్య అనేది ఎందుకు వెళ్ళింది? ఆరులోంచి రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తుంటే ఎందుకు సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళట్లేదు? ఇది ప్రిన్సిపల్ వైఫల్యం కూడా ఉంది కాబట్టి ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలని కూడా అంటున్నారు. ఎందుకంటే నిజంగా సస్పెండ్ చేయాలి. ఆ దుస్థితిని తీసుకొచ్చిండు, ఇన్ని రోజులు ఆందోళన చేస్తున్నా కానీ పట్టించుకోవట్లేదు. తక్షణమే స్పందించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.